ప్రభుత్వ విప్ యనమల దివ్య తుని ఏరియా ఆసుపత్రిలో ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. రోగులకు అందుతున్న సేవలను అడిగి తెలుసుకున్నారు. సిబ్బంది కొరతను అధిగమించేందుకు కృషి చేస్తామన్నారు.
తుని ఏరియా ఆసుపత్రిలో ప్రభుత్వ విప్ యనమల దివ్య ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. రికార్డులను పరిశీలించారు. రోగులను ప్రత్యేకంగా కలిసి సిబ్బంది అందిస్తున్న సేవలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా యనమల దివ్య మాట్లాడుతూ తుని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో సిబ్బంది కొరత ఉందని తెలిపారు. అయినప్పటికీ అందుతున్న వైద్య సేవల పట్ల రోగులు సంతృప్తి వ్యక్తం చేశారు. త్వరలోనే సిబ్బంది కొరతను ప్రభుత్వ సహకారంతో పరిష్కరించేందుకు కృషి చేస్తామన్నారు. యనమల రాజేష్, చింతమనేని అబ్బాయి తదితరులు పాల్గొన్నారు.
అంటే పరిసరాలు కూడా కొంచెం సన్న డస్ట్ ఉంటే వస్తుందమ్మా. డస్ట్ ఇంట్లో కూడా కొంచెం వాళ్ళకి చలి కానీ డస్ట్ ఉంటే ఎలర్జీ ఉంటుంది, డస్ట్ ఎలర్జీ. కొంచెం న్యూ ప్లేస్కి షిఫ్ట్ అయినా సరే వాళ్ళకి కొంచెం పంపు ఉందా మీ దగ్గర? పంపిస్తున్నారా? పంపు ఉందా? ఎప్పుడు దగ్గరలో పెట్టుకోవాలి. ఓకే.
మోటార్ లాంచ్ చేయండి.
చలికి. ఏ ఊరయ్యా మీది? ఎల్లంపేట.
ఆన్ చేయాలి.
మీరే ఉంటున్నారా దగ్గర? ఓకే. ఎంత ఉంటుందో పల్స్ ఎంత ఉంటుంది వీళ్ళకి?
మా పల్స్ రేట్ ఎంత ఉందమ్మా?
చాలా తక్కువ.
72, 78 ఉంటుంది. మోటార్ ఆన్ చేసి పెట్టు. అవన్నీ ఉన్నాయి కదా, వాడండి.
నవంబర్ డిసెంబర్లో బ్రెత్లెస్నెస్ కేసులు వస్తాయి మేడం ఎక్కువ.
గాల్లో కూడా కొంచెం పోలెన్.
ఈ టాయిలెట్స్ మేడం, ఏపీఎంఎస్ఐడిసి వాళ్ళకి చెప్పాము మేడం.
25 డేస్.
బాగా చూస్తున్నారు. వచ్చిన వెంటనే రెస్పాండ్ అవ్వడం, వ్యాక్సినేషన్ ఇవ్వడం, వెయిటింగ్ చేయించడం. ఇక్కడే డెలివరీ అయిందా? ఇక్కడ సర్వీసెస్ పర్లేదు కదా
మేడం, ఎలాగ వెళ్తుంది?
టౌన్ మీది?
ఎలా తీసుకు
అమ్మ, ముందు సార్ కూడా వస్తా ఉన్నారా ఇక్కడికి? ముందు సార్ కూడా వచ్చారు కదా. ముందు సార్ వెయిట్ టైం ఎక్కువ ఉండిందా? ఎలా ఉండింది వెయిట్ టైం? మీకు ఎక్కువసేపు వెయిట్ చేపిస్తున్నారు అన్నట్టు ఏమైనా అనిపిస్తుందా?
లేదండి, బాగానే.
రాగానే అటెండ్ అవుతున్నారా మీకు? రాగానే అటెండ్ అవుతున్నారా? ముందు సారికి ఇప్పటికి ఏమైనా తేడా తెలుస్తుందా మీకు? ఇప్పుడు కొంచెం ఫాస్ట్
లేదండి, మొన్నే జాయిన్ అయ్యానండి నేను. మొన్న వారం రోజులు ఉన్నానండి ఇక్కడ హాస్పిటల్లోని. బాగానే ఉంది.
బాగానే చూసారమ్మా.
బాగానే.
పేషెంట్లను ఎక్కువసేపు వెయిట్ చేయించడము, డాక్టర్లు బయటికి వెళ్ళిపోవడం అలాంటివి ఏమైనా జరుగుతున్నాయా?
అదేం లేదండి, బాగానే చూస్తున్నారు.
సార్ మీరు కొద్దిగా వెనక్కి ఉండాలి సార్, మేడం గారు కనబడలేదు.
బాగానే చూస్తున్నారా? మొత్తం ఇక్కడే ఉంటున్నారు కదా అందరు కూడా?
అది ఎలా ఉండండి పర్లేదు.
మొన్నే మా అమ్మగారు ఒంట్లో బాగోపోతే చెయ్య ఈ చెయ్య ఏదమ్మా ఈ చెయ్య వచ్చిందండి.
ఇక్కడే ఉంటున్నారా? ఓకే. ఎంతమంది చూస్తున్నారమ్మా?
110 మంది ఉన్నారు మేడం.
ఇవాళ 110. ఆన్ అన్ యావరేజ్ ఎంతమంది ఉంటారు?
120.
మీకు డైలీ ఇదే ఉంటుందా లేకపోతే
మెనూ ఇస్తారు మేడం డైలీ.
మెనూ వస్తుంది? ఆ మెనూ ఏదైనా ఉందా?
అంటే మెనూ అంటే అండి రిపీట్ అవ్వకూడదు మేడం, రోజు మారుతూ ఉండాలండి. వాళ్ళు ఇచ్చేది
అది మండే రోజు ఇవి ఉంటాయి, ట్యూస్డే ఇవి ఉంటాయి కదా,
అదే ఒకసారి అంటే
అలాగే లేదు మేడం.
అలా ఫిక్స్డ్ ఉండదా మీకు? ఫిక్స్డ్ ఉండదు కదా, మరి ఎవరు ఇస్తారు?
లేదు మేడం, అలాగే లేదు.
మీరు అక్కడే తీయాలి కదరా మీరు.
అందరికీ నమస్కారం. ఇవాళ తుని ఏరియాలో, మన తుని టౌన్లో Tuni area hospital sudden ఇన్స్పెక్షన్కి వెళ్ళడం జరిగింది. నేనంతా చూసింది ఏంటంటే గతంలో కన్నా ఇప్పుడైతే కొంచెం మెరుగుపడింది. కాకపోతే చాలా ఇంప్రూవ్మెంట్స్ కూడా స్కోప్ ఉంది. తప్పకుండా అవన్నీ ఇంప్రూవ్మెంట్ చేస్తాము. రిపేర్ వర్క్స్ కానీ, అలాగే కన్స్ట్రక్షన్ వర్క్స్ కానీ, ఇవన్నీ కూడా కొత్త కన్స్ట్రక్షన్స్ టేకప్ చేయవలసి చాలా చోట్ల చూశాను. అవన్నీ కూడా త్వరలో టేకప్ చేస్తాము. అలాగే మనం హెచ్డిఎస్ మీటింగ్ కూడా త్వరలో కండక్ట్ చేస్తాము. కొంచెం వాష్రూమ్స్ అవి కూడా కొంచెం బాగోలేదు, అవి నా దృష్టికి వచ్చినాయి. నేను పర్సనల్గా అబ్జర్వ్ చేసింది వాష్రూమ్స్, వాటి రెనోవేషన్స్ కూడా త్వరలో మేము టేకప్ చేస్తాము. అదర్వైజ్ ఎన్విరాన్మెంట్ అంతా కూడా హాస్పిటల్ క్లీన్గా ఉంది. ఇది మన డ్రగ్ స్టోర్ కూడా చూసుకున్నాము. డ్రగ్ స్టోర్ సప్లై కూడా ముఖ్యంగా మనం పేషెంట్స్తో మాట్లాడడం జరిగింది. అక్కడ వెళ్ళిన తర్వాత పేషెంట్స్ కూడా చాలా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. ఎలా ఉంటుందో హాస్పిటల్ అని నేను కొంచెం కొంచెం హిచకిచాయితో వెళ్ళాను, కానీ బట్ కొంచెం చిన్న డౌట్ తోటి వెళ్ళాను. కానీ అక్కడ పేషెంట్స్ వారి స్పందన చూసి డాక్టర్స్ టైమ్లీగా అటెండ్ అవ్వడం కానీ, అలాగే వెయిట్ పీరియడ్ కూడా తక్కువగా ఉందమ్మా. ఇక్కడ అందరూ కూడా అటెండర్స్ కూడా మాకు చాలా ఆప్యాయంగా పలకరిస్తున్నారు. ఎవరు కూడా విసుక్కోవట్లేదు. నైట్ అంటే నైట్ డ్యూటీ చేస్తున్నారు. అందరూ కూడా బాగా అటెండ్ అవుతున్నారు మాకు అని చెప్పడం జరిగింది. సో ప్రస్తుతానికైతే హాస్పిటల్ మీద కొంచెం సాటిస్ఫాక్టరీగానే ఉంది. కాకపోతే ముందు రానున్న రోజుల్లో ఇంకా వర్క్స్ అవన్నీ కూడా టేకప్ చేస్తాము. అలాగే మన డాక్టర్స్ తోటి సంప్రదిస్తే వాళ్ళు డాక్టర్స్ కూడా రిక్వైర్మెంట్ పెట్టింది, సిటీ స్కాన్ వస్తే బాగుంటుంది, థైరాయిడ్ టెస్టింగ్ సెంటర్ కూడా వస్తే బాగుంటుంది అని చెప్పారు. తప్పకుండా థైరాయిడ్ గురించి మనం అసెంబ్లీలో కూడా మాట్లాడటం జరిగింది. తప్పకుండా నా పర్సనల్ ఆకాంక్ష కూడా అదే. మనకి ఇది మదర్ అండ్ చైల్డ్ హాస్పిటల్ ఉంది కాబట్టి థైరాయిడ్ వెరీ ఇంపార్టెంట్ టెస్ట్. అలాంటి టెస్ట్ బయటికి వెళ్ళి పేద ప్రజలు వాళ్ళు డబ్బులు ఇచ్చుకొని మరీ చేసే పని కాకుండా ఇక్కడ మన హాస్పిటల్లోనే ఫ్రీగా చేయాలి. అలాంటిది ఒకటి తీసుకురావాలని నేను కూడా ఆలోచిస్తున్నాను. తప్పకుండా దాని గురించి మన హెల్త్ మినిస్టర్ గారితో కూడా నేను తప్పకుండా సంప్రదిస్తాను. అలాగే సిటీ స్కాన్, అలాగే డాక్టర్స్ రిక్వెస్ట్ చేసింది ఏంటంటే వారంలో అట్లీస్ట్ 2 రోజులైనా సరే కార్డియాలజిస్ట్ విజిట్ ఉంటే బాగుంటుందని చెప్పారు.
Sir, white colour car 7949 number.
అది కూడా తప్పకుండా నేను మన కలెక్టర్ గారితో సంప్రదించి ఆ అవకాశం కూడా ఏర్పాటు చేసే విధంగా చేస్తాం. ఇవాళ కూటమి ప్రభుత్వం అనేది పేద ప్రజల ప్రభుత్వం. వారి ఆరోగ్యం బాగుండాలని, వాళ్ళకి ఫుడ్ సప్లై బాగుండాలని, వాళ్ళకి అన్ని గవర్నమెంట్ అందించే వెల్ఫేర్ స్కీమ్స్ కూడా అన్ని బాగుండాలని ఇవాళ కూటమి ప్రభుత్వం చేసే కృషి. కూటమి ప్రభుత్వం వచ్చేసి పేదల ప్రభుత్వం కాబట్టి ఇవాళ ఆరోగ్యం మెరుగుపడింది అనే సాటిస్ఫాక్షన్ నాకైతే ఉంది. హాస్పిటల్ చూశాక దాన్ని ఇంకొంచెం ఇంకా బాగా మెరుగుపరుస్తామని మీ అందరికీ కూడా నేను మాటిస్తున్నాను.
అంటే సిబ్బంది కొరత కూడా ఉందని చెప్పేసి
జై హింద్, జై కూటమి. సిబ్బంది కొరత అయితే నాకు కనిపించింది. మన 100 బెడెడ్ హాస్పిటల్ అయితే మనకి తాకిడి వచ్చేసి దగ్గర దగ్గర 200-300 వరకు కూడా పేషెంట్స్ ఉంటున్నారు. కాబట్టి ఎక్సెస్ అనుకున్న దానికన్నా ఎక్సెస్ మంది వస్తున్నారు కాబట్టి తప్పకుండా దీని గురించి కూడా మనం సంప్రదించి తప్పకుండా స్టాఫ్ కూడా అపాయింట్ చేసుకుంటాం.